Hi, hello, good evening. అందరూ ఎలాగున్నారు? అయితే ఇదైతే ఫిలిప్స్ home made juice అనేది చెప్పేసి దీన్ని మార్కెట్లో తీసుకున్నాం మేము. ఇది దీన్ని ఓపెన్ చేసి ఇదైతే బత్తాయి పళ్ళకి ఎక్కువగా juice యూజ్ చేసేటట్టు కనిపిస్తుంది. దీని మీద అయితే బత్తాయిలు చేసుకుందాం అనే ఆలోచన మీద మేమైతే కొన్నాం. ఎందుకంటే ఇది మిక్సీ చేయడానికి అవ్వదు కాబట్టి బత్తాయి అనేది దాన్ని ఇలా సెంటర్ కోసి ఇది చేసుకుంటే ఇదేదో బాగుంటుందని చెప్పేసి ఫిలిప్స్ కంపెనీది మార్కెట్ నుంచి తీసుకురావడం జరిగింది. అలాగే బత్తాయిలు కూడా తీసుకురావడం జరిగింది. చూద్దాం దీన్ని ఓపెన్ చేసి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని మీద చూసి మీకు తెలియచేస్తాను. ఇందులో ఎలాగున్నది ఏంటనేది చూద్దాం, ఏ విధంగా ఉన్నది అనేది. ఓకే, అయితే మన మార్కెట్లో హ్యాండ్మేడ్ యూజ్ చేసుకునే దానిలా కనిపిస్తుంది పై టాప్ అయితే. దీన్ని ఇంకా మనం ఎలక్ట్రికల్ కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా హ్యాండ్లింగ్ చేయాలా, ఎందుకంటే ఎవరైనా మార్కెట్లో కొనుక్కుంటే దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఏ విధంగా యూజ్ అవుతుంది అనే దాని మీద మీకు తెలియచేస్తా తెలుసుకుంటారనే ఆలోచన మీద నేను మీకు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. చూద్దాం, ప్రయత్నం అయితే చేస్తాను నేను ఒకసారి దీన్ని. ఇంట్లో అయితే juice చేయడానికి అని చెప్పేసి స్టోరేజ్ ఉన్నదనేది చూపిస్తుంది ఇక్కడ. చూద్దాం దీన్ని ఇందులో పెట్టి ఏ విధంగా చేద్దాం అనేది. నేనైతే ఇక్కడ ప్లగ్ అయితే పెట్టడం జరిగింది, ఆన్ చేస్తున్నాను. నాకైతే కొద్ది భయంగా ఉన్నది ఎలాగుంటుంది ఏంటో అని చెప్పేసి. అయితే బాగానే చేసింది juice. పిక్కలు అది గురుజు కూడా అలా పైన ఉండిపోయింది, జ్యూసే ఓన్లీ కిందకి వెళ్ళింది అనుకుంటున్నాను నేను. దీన్ని కూడా ట్రై చేస్తాను. కష్టంగా చేతికైతే చాలా జబ్బు నొప్పి, చేతి నొప్పి వచ్చింది నాకు గతంలో. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అలా juice చేసి అలాగ ఇచ్చేవచ్చు పిల్లలకి. మనం పిల్లలే కాదు పెద్దలు కూడా తాగొచ్చు. బాగానే పనిచేస్తుంది. ఒక గ్లాస్ juice అవుతుందేమో అనుకుంటున్నాను. నేను రెండే రెండే రెండు బత్తాయిలే ట్రై చేశాను. ఎందుకంటే ఎక్కువగా చేదు వచ్చేస్తుంది మన చేతులతో పిండడం వల్ల. లేదు juice సెంటర్లోకి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని మొత్తంగా ఇదంతా కూడా మనకి గ్రైండింగ్ వేసి చేసిస్తారు. గ్లాసులు అయితే తీసుకుంటున్నాను, ఈ గ్లాస్ నుండి వస్తుందేమో అనుకుంటున్నాను, కానీ ఒక ప్రయత్నం అయితే చేస్తాను నేను. చూద్దాం.
పళ్ళు అయితే రెండు బత్తాయి పళ్ళు రెండు పెద్దవే తీసుకొచ్చాం, కానీ గ్లాస్కి ఎంతవరకు వచ్చింది, చాలా బాగుంది. ఎందుకంటే ఎక్కడ ఈ ఈ పిక్కలు కానీ ఈ తాలూకు గురుజు కానీ ఎక్కడ లోపలికి వెళ్ళలేదు. చాలా ప్యూర్గా ప్యూర్ juice వచ్చింది, చాలా బాగుంది. ఫిలిప్స్ కంపెనీ వాడికి ఇది ప్రమోషన్ కాదు, ఓన్లీ ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని మీద మీకు డెమో ఇచ్చాను. Okay, thank you, thank you all.